హాయ్ అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో carrot rice పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా టేస్టీగా ఇష్టంగా తింటారండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ carrot rice కోసం 2 క్యారెట్స్ పెద్ద సైజువి తీసి తురిమి పెట్టుకున్నాను. అలాగే అన్నం కూడా కుక్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ముందు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం తీసుకున్న చెక్క అలాగే కొంచెం బిర్యానీ ఆకు వేసుకోవాలి ముందుగా. తర్వాత కొన్ని క్యాషూ నట్స్ వేసుకొని వాటిని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. క్యాషూ నట్స్ వేసుకొని వాళ్ళు పల్లీలు కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం అవి లైట్ గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత మనం ఆనియన్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని కూడా కొంచెం వేసుకోవాలి. ఆనియన్ మనం చక్కగా వేయించుకోవాలి. ట్రాన్స్పరెంట్గా వచ్చే వరకు కొద్దిసేపు వేయించుకొని ఆనియన్స్ చక్కగా వేగిన తర్వాత నేను ఇక్కడ కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ అల్లం తురుముకొని పెట్టుకున్నాను. తురుముకున్న అల్లం కూడా వేసుకుంటున్నాను. అల్లం అనేది మనకు పచ్చివాసన పోయేటట్టు మనం ఆయిల్లోనే కొంచెం వేగేటట్టు వేసుకోవాలి. ఈ విధంగా అల్లం పచ్చివాసన పోయేటట్టు మనం ఆయిల్లో వేగించాలి. కొంచెం పసుపు వేసుకున్నాను నేను ఇక్కడ. వేసుకొని ఇక్కడ తురుముకున్న carrot తురుముంది కదా, నేను 2 పెద్ద క్యారెట్స్ని తురుముకుంటే నాకు ఇక్కడ ఒక బౌల్ ఫుల్గా carrot తురుము అనేది వచ్చింది. నేను మొత్తాన్ని వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకు carrot తురుము చాలా తొందరగానే ఒక 5 minutesలో కుక్ అయిపోతుంది. సో మనం ఇక్కడ వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఇదే ఆయిల్లో క్యారెట్ని మగ్గనివ్వాలి. మొత్తం ఒకసారి చక్కగా కలుపుకొని ఒక్క 5 minutes పాటు మూత పెట్టుకొని మగ్గనిద్దాం. నేను ఇక్కడ కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ carrot తురుముకు మాత్రం సరిపోయేటంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఒకసారి చక్కగా మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఒక 5 minutes పాటు మగ్గనిచ్చుకుందాం. మనకి ఇక్కడ carrot మగ్గుతూ ఉంటుంది. ఈలోపు నేను ఇక్కడ సన్నగా కట్ చేసి ఇట్లా 2 చీలికల్లాగా కట్ చేసి పెట్టుకున్నాను పచ్చిమిర్చిని, అవి కూడా వేసి కలుపుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి అనేది మనం ఆనియన్స్ వేసినప్పుడే వేసుకోవాలి. అయితే నేను ఇక్కడ మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేసుకుంటున్నాను. మీరు ఆనియన్స్ వేగేటప్పుడే వేసుకోండి.
ఇప్పుడు వేసినా పర్వాలేదు, కానీ నేను ముందుగా వేస్తే కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే ఆ పచ్చిమిర్చి పచ్చిదనం అనేది కూడా కంప్లీట్గా వెళ్ళిపోతుందని చెప్తున్నాను. ఈ విధంగా మొత్తం carrot ని చక్కగా ఒక 5 to 6 minutes వరకు మగ్గించుకోవాలి. carrot తురుము అనేది మనకు మొత్తం ఆయిల్లోనే మగ్గిపోవాలి. ఈ విధంగా కలుపుతూ కుక్ చేసుకోండి. మనకి ఇక్కడ carrot చక్కగా మగ్గిపోయి ఉంటుంది. 5 minutes తర్వాత మనం ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఫ్రెష్ కొత్తిమీర లేనప్పుడు మనం కొంచెం ధనియా పౌడర్, కొంచెం లైట్గా జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొత్తిమీర ఉంటే ధనియా పౌడర్ ఏమీ యూస్ చేయను కాబట్టి నేను ఫ్రెష్గా తురుముకున్న కొత్తిమీరనే వేసుకొని కలుపుకుంటున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఒక్క 10 సెకండ్స్ పాటు చక్కగా కలుపుతూ వేయించుకోవాలి. ఈ విధంగా మన carrot మొత్తం చక్కగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ఉడికించుకున్న రైస్ ఏదైతే ఉందో, నేను ఇక్కడ ఒక బౌల్ తురుముకి ఒక బౌల్ ఫుల్గా రైస్ తీసుకుంటున్నాను. ఇలా ఒక బౌల్ ఫుల్ carrot తురుముకి ఒక బౌల్ ఫుల్గా రైస్ తీసుకుంటే మనకు carrot కి ఆ రైస్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకసారి చక్కగా మంచి కలిసేటట్టు కలుపుకోవాలి. అన్నం ప్రతి మెతుక్కి కూడా ఆ carrot తురుము అనేది చక్కగా పట్టుకోవాలి. అలా మొత్తం కలిసేటట్టు ఒక్కసారి కలుపుకొని మనం ఇక్కడ అప్పుడు carrot కి మాత్రమే సాల్ట్ వేసుకున్నాం కదా, ఇక్కడ అన్నంకి కూడా లైట్గా కొంచెం సాల్ట్ పడుతుంది అనుకుంటే వేసుకోవచ్చు, లేదు మాకు ఇంతే సరిపోతుంది అనుకుంటే అంతే వేసుకొని ఇంకా కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కిడ్స్కి లంచ్ బాక్స్లోకి ఈ రెసిపీ పెడితే చాలా ఇష్టంగా తింటారు, అలాగే అంతే హెల్దీ కూడా. ఇలాంటి మరెన్నో లంచ్ బాక్స్ రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను త్వరలోనే. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.